NavaChaitanya YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే మీ ముందుకు క్విక్ రివిజన్ చేసుకునేందుకు వీలుగా తేలికగా గుర్తుపట్టే గుర్తుంచుకునే విధంగా వీడియో పాఠ్యాంశాలు అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో అయితే మనం పదవ తరగతి బయాలజీలోని రక్త ప్రసరణ వ్యవస్థ మూడవ పాఠ్యాంశంలో మనం చర్చించుకుంటున్నాం. ఇది మూడవ వీడియో. ముందుగా మనకి కొన్ని మీకు తెలుసా అనే సమాచారం అనేది మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ సమాచారాన్ని గురించి ఒకసారి చూసుకుందాం. అంటే ఒక జీవి యొక్క శరీరం యొక్క బరువు పెరుగుతూ ఉంటే దానిలో ఉండేటటువంటి హృదయ స్పందన ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. నీటి తిమింగలం యొక్క శరీరం బరువు లక్షా యాభై వేల కిలోగ్రాములు, దీని యొక్క గుండె బరువు ఏడు వందల యాభై కిలోగ్రాములు. మరి దీని యొక్క హృదయ స్పందన నిమిషానికి ఏడు సార్లు. ఇక ఏనుగు తీసుకుందాం. భూమిపైన ఉండేటటువంటి ఏనుగు మూడు వేల కిలోగ్రాముల బరువు ఉంటుంది. దీని యొక్క గుండె యొక్క బరువు పన్నెండు నుండి ఇరవై ఒక్క కేజీలు ఉంటుంది. దీని యొక్క హృదయ స్పందన రేటు నిమిషానికి నలభై ఆరు సార్లు. ఇక మానవుడికి వచ్చినట్లయితే సగటున మానవుడి యొక్క బరువు అరవై నుండి డెబ్బై కిలోగ్రాములు ఉంటుంది. దీని యొక్క హృదయం యొక్క బరువు మూడు వందల గ్రాములు ఉంటుంది. సగటున డెబ్బై రెండు సార్లు కొట్టుకోవడం జరుగుతుంది. ఇక కోయల్ టిట్ అనే ఒక పక్షిని తీసుకుంటే దీని యొక్క శరీరం బరువు ఎనిమిది గ్రాములు, దీని యొక్క గుండె బరువు సున్నా పాయింట్ ఒకటి ఐదు గ్రాములు. మరి దీని యొక్క హృదయ స్పందన చూసుకున్నట్లయితే నిమిషానికి పన్నెండు వందల సార్లు కొట్టుకుంటుంది. అంటే శరీర భారం అనేది పెరుగుతూ ఉంటే, శరీరం యొక్క బరువు పెరుగుతూ ఉంటే హృదయ స్పందన రేటు తగ్గుతూ ఉంటుంది. కాబట్టి రేపు మనకి డిఎస్సిలో అడిగేటటువంటి ప్రశ్నలో నాలుగు జీవరాశులు ఇచ్చేస్తే దీంట్లో దేని యొక్క హృదయ స్పందన రేటు తక్కువగా ఉంటుందని అడిగితే వాటి యొక్క సగటు శరీర బరువులంటే మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం మానవుల్లో చూసుకున్నట్లయితే నవజాత శిశువు అంటే సున్నా నుండి మూడు నెలలు, అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుండి మూడు నెలల వయసు వరకు వంద నుండి నూట యాభై సార్లు హృదయ స్పందన ఉంటుందన్నమాట. అదే మూడు నుండి ఆరు నెలలకు వచ్చేసరికి తొంభై నుండి నూట ఇరవై, అది ఆరు నుండి పన్నెండు అంటే సో ఆరు నెలల నుండి సంవత్సరం వరకు ఉండే శిశువులు ఎనభై నుండి నూట ఇరవై సార్లు, ఒకటి నుండి పది సంవత్సరాలు, ఒక సంవత్సరం పూర్తయి పది సంవత్సరాల లోపు ఉండే శిశువులో చూసుకుంటే నిమిషానికి డెబ్బై నుండి నూట ముప్పై సార్లు కొట్టుకుంటుంది. ఇక పది సంవత్సరాల పైబడిన వారిలో అంటే యుక్త వయసులో ఉండేటటువంటి పౌరుల్లో కానీ పెద్దల్లో కానీ చూసుకుంటే నిమిషానికి అరవై నుండి వంద సార్లు కొట్టుకోవడం జరుగుతుంది. అయితే సుశిక్షితులైనటువంటి అంటే వెల్ ట్రైన్డ్ స్పోర్ట్స్ మెన్స్ కానీ మనం తీసుకున్నట్లయితే వాళ్ళు మనకి హృదయ స్పందన రేట్ అనేది నిమిషానికి నలభై నుండి అరవై వరకు ఉంటుంది. వాళ్ళు పూర్తిగా నియంత్రించగలుగుతారు. ఇక రక్త ప్రసరణ వ్యవస్థలో మనకు చూసుకున్నట్లయితే ప్రసరణ వ్యవస్థ అనేది జీవుల్లో అంటే ఒక జీవి యొక్క ఉన్నత స్థాయికి చేరినప్పుడు, అంటే ఒక జీవి పరిణామం జరిగేటప్పుడు ఈ రక్త ప్రసరణ వ్యవస్థ ఏ విధంగా పరిణామం చెందిందో ఒకసారి చూద్దాం. ఏకకణ జీవులు సముద్రం నీటి నుండి నేరుగా తమ శరీరం చుట్టూ పొరను అంటే దీన్ని ప్లాస్మా లెమ్మను ఏర్పరచుకోగానే ప్రసరణకు సంబంధించిన సమస్యలు తలెత్తాయి. ఈ సమస్యను సమాధానంగా ప్రకృతి జీవుల శరీరం లోపల చిన్న అలలతో కూడిన ఒక సూక్ష్మ సముద్రాన్ని సృష్టించింది. గుర్తుపెట్టుకోండి, సముద్రం నుండి ఏకకణ జీవుల్లో రక్త ప్రసరణ వ్యవస్థ ఎలా ఏర్పడుతుంది అంటే కణజీవ పదార్థంలో ఏర్పడే సూక్ష్మ సముద్ర ప్రవాహాలు లేదా సూక్ష్మ సముద్ర అలలు. గుర్తుపెట్టుకోండి, సముద్రంలో నివసించే ఏకకణ జీవుల్లో ప్రసరణ వ్యవస్థ ఎలా ఏర్పడుతుంది అంటే కణజీవ పదార్థంలో ఏర్పడిన సూక్ష్మ సముద్ర అల ప్రవాహం అన్నమాట. ఇక అమీబా వంటి ఏకకణ జీవుల్లో చూసుకుంటే జీవ పదార్థంలో సహజ సిద్ధమైన కదలికలు ఉంటాయి. ఈ కదలికలనే మనం ఏమంటామంటే బ్రౌనియన్ చలనము అంటాం అనమాట. అంటే పోషకాలు అనేవి ఒక కణంలో ఉండేటటువంటి ఒక ప్రదేశం నుండి కణంలో ఉండే వేరే ప్రదేశానికి ఆహారం అనేది నెమ్మదిగా కదలడం అయితే జరుగుతుంది. ఈ చలనాన్ని బ్రౌనియన్ చలనాలు అంటారు. సో చూసుకోండి, సముద్రంలో ఏకకణ జీవులు అయితే మనకి సూక్ష్మ సముద్ర ప్రవాహాలు అలలు, అదే అమీబా అయితే బ్రౌనియన్ చలనాలు అనమాట. ఈ చలనం వలన కణంలో అన్ని భాగాలకు పోషక పదార్థాలు ఆమ్లజన్ని సమానంగా సరఫరా అవుతాయి. ఏకకణ జీవుల మాదిరిగానే మానవునితో సహా అన్ని బహుకణ జీవులు తమ కణాల్లో కణాంతర ప్రసరణ వ్యవస్థను కలిగి ఉంటాయి. ఇంటర్సెల్యులర్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది అంటే కణాల్లో ఏదైతే మనం చెప్తున్నామో ఈ బ్రౌనియన్ చలనం చెప్తున్నామో ఇవి ఉంటాయి. కానీ నాడీ కణాలతో సహా మన శరీరంలో అన్ని కణాల్లోకి జీవ పదార్థం ఈ బ్రౌనియన్ చలనాన్ని ప్రదర్శిస్తుంది. అయితే బహుకణ జీవులు మరింత ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే కణంలోకి పదార్థాలు చేరిన తర్వాత బ్రౌనియన్ చలనాన్ని ప్రదర్శించి కణానికి మొత్తానికి సరఫరా చేయబడుతుంది. మరి అలాంటి కణానికి చేరవలసినటువంటి ఆహారం ఎలా చేరుతుంది అది మనం చూడాలి. ఇక తర్వాత స్పంజికలు, పారాజోవన్లు, సముద్రపు సహజ సిద్ధమైనటువంటి నీటి ప్రవాహాలు నియమబద్ధంగా ఉండవు. కాబట్టి స్పంజికలు శరీరం లోపల ఉండే కశాబాలు, ఫ్లాజెల్లాస్ అంటాము, కదలికల వలన ప్రవాహాలను తామే సృష్టించుకుంటాయి. అంటే ఏవైతే స్పంజికలు కానీ పారాజోవన్లు కానీ చిన్న చిన్న నీటి ప్రవాహాలు అనేవి తమ శరీరం గుండా వెళ్ళేటట్లుగా, స్పంజికలు అంటే మొత్తం చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, వాటి ద్వారా ప్రవాహాలు ఏర్పడేటట్లుగా అవి చేస్తాయి. ఇలా నీటి ప్రవాహాల శరీరంలో జరుగుతుండేటప్పుడు అవి ప్రసరణ వ్యవస్థను కొనసాగిస్తాయి.
మరి కొన్నిసార్లు ఈ ప్రసరణ వ్యవస్థ కావాలనుకుంటే నీటి ప్రవాహాలు అనేవి కావాలి, కానీ నియమబద్ధంగా ఈ ప్రవాహాలు ఉండవు. అలాంటప్పుడు వాటి శరీరంలో ఉండేటటువంటి కశాబాలు అంటే ఫ్లాజెల్లస్ అంటాం, చిన్న తెడ్డులు వంటి నిర్మాణం, వీటి ద్వారా నీటిని కదిలిపి అక్కడ తమకు తామే ఒక నీటి ప్రవాహాన్ని ఏర్పరచుకుంటాయి. స్పంజికల కంటే అభివృద్ధి చెందినటువంటి హైడ్రా, జెల్లీ చేప వంటి అలాగే నిడేరియన్ జీవులు చూసుకున్నట్లయితే తమ శరీరంలో జఠర ప్రసరణ కుహరము, ఆస్ట్రోవాస్కులర్ క్యావిటీ అంటాము, ఒక సంచి వంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. ఈ జఠర ప్రసరణ కుహరము ఆహారాన్ని జీర్ణం చేయడంతో పాటుగా పోషకాలను అన్ని కణాలకు అందించే కార్యక్రమంలో పాల్గొంటాయి. చూసుకోండి, స్పంజికలు కంటే అభివృద్ధి చెందినటువంటి హైడ్రా, జెల్లీ చేపలు ఏముంటాయంటే జఠర ప్రసరణ కుహరము. ఇది మనకి ప్రసరణ వ్యవస్థలో ఉపయోగపడుతుంది. ఇక తర్వాత ఫ్యాసియోలా హెపాటికా అంటే మనకేం చెప్తాం, ప్లాటీ హెల్మెంథస్ అంటే సింపుల్గా చెప్పాలంటే బద్ది పురుగులు అంటాం అనమాట. ఫ్యాసియోలా హెపాటికా వంటి ప్లాటీ హెల్మెంథస్ వర్గానికి చెందిన జీవుల్లో జీర్ణ వ్యవస్థ శాఖోపశాఖలుగా విస్తరించి ఉంటుంది. వీనిలో కూడా జీర్ణక్రియ, ప్రసరణను రెండింటికి ఒకే వ్యవస్థ నిర్వహిస్తుంది. అంటే జీర్ణక్రియ అవ్వడం, ప్రసరణ రెండూ కూడా ఒకే వ్యవస్థ ఆధీనంలో ఉంటాయి ప్లాటీ హెల్మెంథస్కి చెందినటువంటి జీవుల్లో. ఈ జీవుల్లో ప్రతి కణం నుండి వ్యర్థ పదార్థాలను ఒక ప్రత్యేక విసర్జన మార్గం గ్రహిస్తుంది. ఈ జీవుల్లో శరీరం ఎక్కువ భాగాన్ని జీర్ణ విసర్జక వ్యవస్థలే ఆక్రమించి ఉంటాయి. అంటే జీవి మొత్తం కూడాను ఈ జీర్ణ వ్యవస్థ సగం ఆక్రమించి ఉంటే విసర్జన వ్యవస్థ మరికొంత భాగాన్ని ఆక్రమించి ఉంటే శరీరం మొత్తం కూడా ఈ రెండు వ్యవస్థలు ఉంటాయి. ఇక తర్వాత ఏలిక పాములకు వద్దామండి. వీటిని నట్టలని పిలుస్తాము. వీటిని నిమాటి హెల్మెంథస్ అని పిలుస్తాం. ఓకేనా, నిమాటి హెల్మెంథస్ అంటాము. అంటే శరీరంలో ఉండేటటువంటి మిథ్యా శరీర కుహరం పదార్థాల సేకరణ వితరణను నిర్వహిస్తాయి. అంటే శరీరం మధ్యలో ఉండేటటువంటి ఒక కుహరం, అంటే గుర్తుపెట్టుకోండి, శరీరంలో ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశం ఉంటే దాన్ని కుహరము అని పిలుస్తాము. ఉదాహరణకి మీ నోటి భాగం చూసారనుకోండి, నోట్లో ఏముంటుంది, నాలుక ఉంటుంది. ఇక నాలుక పైన కొంత భాగము, నాలుక చుట్టుపక్కల కొంత ఖాళీ ఉంటుంది. ఈ ఖాళీ భాగాన్ని ఏమంటాము, ఆస్య కుహరము అంటాము. అదే ముక్కులో చూసామనుకోండి, ముక్కు లోపల కూడా కొంత ప్రదేశం ఖాళీ ఉంటుంది, దీన్ని నాసికా కుహరము అంటాం. అంటే శరీర భాగంలో ఎక్కడైనా ఖాళీ ఉంటే దాన్ని కుహరం అంటాము. అదేవిధంగా నాలుక ఏలిక పాములు మనం తీసుకున్నాం అనుకోండి, ఏలిక పాముల మధ్యలో కూడాను ఒక బోలుగా ఉండేటటువంటి ఖాళీ ప్రదేశం ఉంటుంది, దీన్ని మిథ్యా శరీర కుహరం అంటాము. ఈ భాగమే ప్రసరణ వ్యవస్థలో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇక నిజ కుహర జీవులైనటువంటి వానపాములు వంటి అనలిడాలో ద్రవాల కదలిక కోసం సంకోచించే ఒక నాళిక మొదటిసారిగా ఏర్పాటు చేసుకుంటాయి. అంటే సో మొత్తానికి ప్రసరణ వ్యవస్థ జరగడానికి ఒక సంకోచించి ఒక నాళం అయితే మొదటిసారిగా ప్రత్యేకంగా మనకి వానపాములో కనిపిస్తుంది. వీటిలో మొట్టమొదటిసారిగా ప్రసరణ మాధ్యమంగా రక్తం పనిచేయడాన్ని గుర్తించవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ మీరు రక్తం గురించి ప్రస్తావన తీసుకురాలేదు. మొట్టమొదటిసారి మనకి వానపాములో వస్తుంది. వానపాములో ప్రసరణ మాధ్యమంగా రక్తం పనిచేస్తుంది. వీటిలో ఒక నాళమైతే సంకోచించి మొత్తాన్ని ప్రసరణ చేయడం జరుగుతుంది. ఇక బొద్దింక వంటి ఆర్థ్రోపోడా వర్గపు జీవుల్లో సంకోచించే నాళం వంటి గుండె ఉన్నప్పటికీ రక్తనాళాలు లేకపోవడం వలన రక్తం పెద్ద పెద్ద కోటరాలు అంటే అంటే మనకి ఇక్కడ బొద్దింకలో మనం చూసుకున్నట్లయితే గుండె ఉంటుంది, అన్ అంతేకాకుండా రక్తనాళాలు కూడా ఉంటాయి. కాకపోతే అంటే రక్తనాళాలు గుండె ఉండేటప్పుడు కూడాను రక్తాన్ని సరఫరా చేయడానికి ప్రత్యేకంగా మూసి ఉండే రక్తనాళాలు ఉండవు. అక్కడ క్లోజ్డ్ పైప్స్ అయితే ఉండవు అనమాట. ఇవి ఏమవుతాయి, శరీరంలో ఉండేటటువంటి కోటరాలు అంటాం. సింపుల్గా చెప్పాలంటే కాలువలు అని చెప్పుకోవచ్చు. శరీరం మధ్యలో ఉండేటటువంటి కోటరాలు, ఖాళీ ప్రదేశాలు ఉంటాయి, వాటిలోకి రక్తాన్ని ప్రవహిస్తుంది అనమాట. కణజాలాలకు పోషణ పోషకాలు సరఫరా చేస్తుంది. అలాగే శ్వాస వ్యవస్థ కూడా నేరుగా కణజాలాలకు ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. ఇక్కడ కణజాలాలలో కూడాను శ్వాస వ్యవస్థలో కూడా మనకి ఏముంటాయి, రంధ్రాలు అనేవి ప్రత్యేకంగా ఉండి ఈ శ్వాస వ్యవస్థలో ఏర్పడినటువంటి అంటే తీసుకున్న గ్లూ ఆక్సిజన్ కూడాను నేరుగా కణజాలాలకు సరఫరా చేయడం జరుగుతుంది. రక్తనాళాలు లేని ప్రసరణ వ్యవస్థను వివృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటాము. ఓపెన్ సర్క్యులేటరీ సిస్టమ్ అంటాం. గుర్తుపెట్టుకోండి, మూసి ఉండేటటువంటి అంటే క్లోజ్గా ఉండేటటువంటి రక్తనాళాలు ఉండవు. అందుకే ఆర్థోపోడాతో పాటు చాలా మొలస్కా జీవుల్లో ఈ క్రింది స్థాయి కార్డేటా జీవుల్లో కూడా వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏమి ఇచ్చాం, ఆర్థోపోడా జీవుల్లోను, మొలస్కా జీవుల్లోను, కింది స్థాయి కార్డేటా జీవుల్లోను. కార్డేటా అంటే వెన్నుపూస ఉండే జీవులు, అంటే దిగువ స్థాయి అంటే ప్రారంభ స్థాయిలో ఉండేటటువంటి కార్డేటా జీవుల్లో కూడాను మనకి వివృత రక్త ప్రసరణ వ్యవస్థ కనిపిస్తుంది. పదార్థాల రవాణా బాధ్యతను రక్తమే పూర్తిగా నిర్వహిస్తూ రక్తం రక్తనాళాల్లో ప్రవహించే వ్యవస్థను సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. అంటే ప్రసరణ మొత్తం కూడా రక్తనాళాల ద్వారా జరగాలి, రక్తమే చేయాలి. అలా చేస్తూ మూసి ఉండేటటువంటి రక్తనాళాలు కానీ ఎక్కడైనా ఉంటే దాన్ని సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు, క్లోజ్డ్ సర్క్యులేటరీ సిస్టమ్ అంటారు. అనెలిడా, ఇకైనోడెర్మేటా, ఆక్టోపస్ వంటి సెఫలోపోడా, మొలస్కా జీవులను, అన్ని పై స్థాయి కార్డేటా జీవులను ఈ రకమైనటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. Annelida, Echinodermata, octopus, Cephalopoda and కొన్ని మొ మొలస్కా జీవుల్లోనూ కూడాను. అయితే అలా ఇక కార్డేటాకు వచ్చేసరికి అన్ని పై స్థాయి కార్డేటాల్లో కూడాను మనకి ఏమవుతుందంటే ఈ క్లోజ్డ్ సర్క్యులేటరీ సిస్టమే ఉంటుందన్నమాట.
ఇక తర్వాత మీకు తెలుసు అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. మానవుల్లో ఒక మిల్లీ లీటర్ రక్తం గుండె నుండి కాలి చివరి వరకు వెళ్ళి తిరిగి గుండెకు చేరడానికి అంటే సుమారు రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి సుమారుగా అరవై సెకండ్ల టైం పడుతుంది. అంటే రెండు మీటర్ల దూరం ప్రయాణించడానికి అరవై సెకండ్ల టైం అయితే పడుతుంది. ఇదే రక్తాన్ని వ్యాపన పద్ధతులు ఇంత దూరం ప్రయాణించడానికి సుమారుగా అరవై సంవత్సరాల కాలం పడుతుంది. అందుకే మానవుల్లో కానివ్వండి, ఉన్నత జాతి కార్డేటా జీవుల్లో మనకి ఈ ప్రత్యేకమైనటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. ఇక తర్వాత అంశం రక్తపీడనం. రక్తాన్ని వల వంటి రక్తనాళాల ద్వారా ప్రసరి ప్రసరింప చేయాలంటే చాలా ఎక్కువ ఒత్తిడి కావాలి, అంటే ఎక్కువ బలంతో వాటిని పంపు చేయాలి రక్తనాళాలు వెళ్ళాలంటే. గుండెలోని జఠరికలు సంకోచించి అత్యధిక పీడనంతో రక్తాన్ని ధమనిలోకి పంపుతాయి. జఠరికల పీడనాన్ని కోల్పోయి యథాస్థితికి చేరుతూ తర్వాత సంకోచించడానికి సిద్ధమవుతాయి. మరి ఇలా రక్తాన్ని పంపు చేసేటప్పుడు వాటి యొక్క పీడనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. డాక్టర్లు స్పిగ్మోమానోమీటర్ అనే పరికరంతో రక్త పీడనాన్ని కొలుస్తారు. ఇక్కడ ప్రశ్న, రక్తపీడనాన్ని కొలిచే పరికరం ఏమిటి? స్పిగ్మోమానోమీటర్. రక్తపీడనం మన శరీరంలోని వివిధ శరీర భాగాల్లో వేరువేరుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ శరీరంలో నియమితమైన ప్రదేశంలో మాత్రమే రక్తపీడనాన్ని కొలిస్తే వేరువేరు సమయాల్లో పీడనాన్ని సరిపోల్చడానికి అవకాశం ఉంటుంది. అందుకే డాక్టర్లు ఎప్పుడు కూడాను దండ చేయి అంటే లేదా ధమని పీడనాన్ని మాత్రమే కొలుస్తారనమాట. ఎందుకంటే శరీరంలో ఉండేటప్పుడు ఏదో ఒక భాగాన్ని పదే పదే మనం చూసినట్లయితే దాంట్లో వ్యత్యాసం వచ్చినట్లయితే తొందరగా మనం గుర్తించగలుగుతాం. రోజు ఒక రోజుకో ప్రదేశంలో కానీ పీడనాన్ని కొలిచినట్లయితే అంటే మనకు శరీరంలో అవయవానికి అవయవానికి పీడన వ్యత్యాసం కూడా ఉండవచ్చు అనమాట. కాబట్టి డాక్టర్లు ఎప్పుడు కూడా దండ చేయినే గుర్తించి అక్కడ ఉన్న పీడనాన్ని గుర్తించుకుంటారు. ఇక్కడ ఉండే పరికరాన్ని స్పిగ్మోమానోమీటర్ అంటారు. రక్తపీడనానికి సంబంధించి డాక్టర్లు రెండు రీడింగ్లు నమోదు చేస్తారు. జఠరికలు అత్యంత ఎక్కువ పీడనంతో రక్తాన్ని ధమనిలోకి పంపినప్పుడు మొదట రీడింగ్ తీస్తారు. ఇది ఆరోగ్యమైన యువకులలో నూట ఇరవై మిల్లీమీటర్ల పాదరస పీడనంగా ఉంటుంది. దీనినే సిస్టోల్ పీడనం అంటారు. జఠరికలు యథాస్థితికి చేరుతూ రక్తాన్ని నింపుకునే సమయంలో రెండవ రీడింగ్ తీస్తారు. ఇది ఎనభై మిల్లీమీటర్ల పాదరస పీడనానికి సమానంగా ఉంటుంది. దీన్ని డయాస్టోల్ అంటారు. రక్తపీడనం మనం చేసే పనిని బట్టి మారుతూ ఉంటుంది. విశ్రాంతి, నడవడం, పరిగెత్తడం వంటి పనుల్లో రక్తపీడనం వేర్వేరుగా ఉంటుంది. అయితే విశ్రాంతి సమయంలో సాధారణంగా రక్తపీడనం నూట ఇరవై బై ఎనభై కంటే ఎక్కువ రక్తపీడనం నూట ఇరవై బై ఎనభై ఉంటుందన్నమాట. ఒకవేళ విశ్రాంతి సమయంలో నూట ఇరవై బై ఎనభై కంటే ఎక్కువ రక్తపీడనం ఉన్నట్లయితే దాన్ని హైపర్ టెన్షన్ అంటారు.
ఓకేనండి, హైపర్ టెన్షన్ అంటారు దీన్ని, అధిక రక్తపోటు అంటారు, మన భాషలో బీపీ ఎక్కువైందని అంటారు అనమాట. ఇక తర్వాత అతి ముఖ్యమైన అంశం ఏంటంటే రక్త స్కందనం, రక్తం గడ్డ కట్టడం అనమాట. రక్తానికి సంబంధించిన విషయంలో మరో ముఖ్యమైన అంశం రక్తం గడ్డ కట్టడం. ఈ ప్రక్రియనే ఈ ప్రక్రియ వలనే ప్రమాదవశాత్తు గాయమైనప్పటికీ జీవులు బతకగలుగుతున్నాయి. ఏదైనా గాయం తగిలినప్పుడు రక్తం మూడు నుండి ఆరు నిమిషాల లోపు గడ్డ కడుతుంది. అంటే మూడు నుండి అరవై నిమిషాల లోపలే రక్తం గడ్డ కట్టేస్తుంది అనమాట. శరీరానికి గాయం తగిలినప్పుడు రక్తం కొంచెం సేపు మాత్రమే కారుతుంది. తర్వాత రక్తం గడ్డకట్టి తెగిన చోట ఒక ఎర్రని గడ్డలా ఏర్పడుతుంది. ఈ ఎర్రని గడ్డనే స్కందనం అంటాము. రక్తం గడ్డకట్టకపోతే శరీరంపై చిన్న గాయం తగిలిన విపరీతమైన రక్తస్రావం జరుగుతుంది. దీనివల్ల ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. రక్తంలో ఉండే రక్త ఫలకికలు రక్త స్కందన క్రియను ప్రారంభిస్తాయి. గాయం నుండి రక్తస్రావం స్రవించినప్పుడు రక్త ఫలకికల నుండి థ్రాంబోకైనేజ్ అనే ఎంజైమ్ విడుదలవుతుంది. అంటే ఇక్కడ ఈ వరుస క్రమం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో. సో రక్త ఫలకికలు అనేవి స్రవించి రక్త ఫలకికల నుండి విడుదలయ్యేటటువంటి ఎంజైము థ్రాంబోకైనేజ్. ఈ థ్రాంబోకైనేజ్ అనేది అప్పటికే రక్తంలో ఉండేటటువంటి రెండు ప్రోటీన్స్ పైన పనిచేస్తుంది అనమాట. ఏంటది? ప్రోథ్రాంబిన్ పైన పనిచేసి దాన్ని థ్రాంబిన్గా మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి, రక్త ఫలకికల నుండి థ్రాంబోకైనేజ్ వచ్చింది. ఈ థ్రాంబోకైనేజ్ అనేది రక్తంలో ఉన్న ప్రోథ్రాంబిన్ పైన పనిచేసింది. అప్పుడు ప్రోథ్రాంబిన్ ఎలా మారిపోయింది? థ్రాంబిన్గా మారింది. ఈ థ్రాంబిన్ అనేది అప్పటికే రక్తంలో ద్రవ రూపంలో ఉండేటటువంటి మరో ప్రోటీన్ అయినటువంటి ఫైబ్రినోజన్ను పై పనిచేసి అది వెంటనే ఫైబ్రిన్ తంతువులుగా ఏర్పడడానికి సహాయం చేస్తుందన్నమాట. చూడండి, సో ప్రోథ్రాంబిన్ అనేది ప్రోథ్రాంబిన్ అనేది మనకి మా ఫలకికల్లో విడుదలవుతుంది. ఇది రక్తంలో ఉండే థ్రాంబోకైనేజ్పై పనిచేసి థ్రాంబిన్గా మారుస్తుంది. ఈ థ్రాంబిన్ అనేది ఏం చేస్తుంది? అక్కడ ఉండేటటువంటి ఫైబ్రినోజన్ని ఫైబ్రిన్గా మారుస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడి ఈ ఫైబ్రిన్ అనేది దారాలు దెబ్బతిన్న రక్తపు నాళాల అంచులకు అతుక్కొని సంకోచించడం వల్ల వాటి అంచుల దగ్గరకు లాగబడతాయి. అంటే ఒక చిన్న వలలాగా కుచించుకుపోతాయి. రక్తం గడ్డకట్టిన తర్వాత మిగిలిన గడ్డి పసుపు రంగు ద్రావాన్ని సీరం అంటాము. అక్కడ మనం చూడొచ్చు. అంటే ఎప్పుడైతే ఈ వలన ఏర్పాటు చేశాయో ఆ ప్రదేశం నుండి ఇంకా రక్తం అనేది బయటకు రాకుండా అడ్డుకట్ట వేస్తాయి. రక్తం గడ్డకట్టడానికి సాధారణంగా మూడు నుండి ఆరు నిమిషాల సమయం పడుతుంది. కానీ కొందరు వ్యక్తుల్లో విటమిన్ కే లోపం వల్ల రక్తం గడ్డకట్టడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. జన్యు లోపం వల్ల కూడా కొందరిలో రక్తం గడ్డకట్టడం జరుగుతుంది. ఈ లోపాన్ని మనం హీమోఫీలియా అంటారు. అంటే ఇది మేనరికం అంటాం కదా, దగ్గర సంబంధికుల మధ్య పెళ్ళిళ్ళు జరగడం వల్ల కలిగే పిల్లల్లో ఇది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండవది తలసేమియా అంటారనమాట. ఇది వంశపారంపర్య వ్యాధి అనమాట.
రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది. తలసేమియా వల్ల రక్తంలో మనకి హిమోగ్లోబిన్ శాతం అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది. ఇవి రక్తానికి సంబంధించినటువంటిది. ఇక తర్వాత పా తర్వాత వీడియోలో అయితే మనం మొక్కల్లో ఈ పదార్థ రవాణా ఏ విధంగా జరుగుతుంది అనే దాని గురించి చర్చిద్దాం. ఈ మా ప్రయత్నం మీకు ఎలా నచ్చింది, ఎలా అనిపిస్తుందో మీ అమూల్యమైన సందేశాలు కానివ్వండి, సలహాలు కానీ కామెంట్స్లో ఇవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రయత్నం మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. Thank you, thank you very much.